మనం పలమనేరు నియోజకవర్గంలోని బైరెడ్డిపల్లి మండలంలో ఉన్నాము. ఇక్కడ నుంచి 2019 నుంచి ఇప్పటి వరకు Venkat Goud గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, రానున్న ఎలక్షన్లో ఇక్కడ టీడీపీ వైసీపీ ఎవరికి ఎక్కువ గెలుపోవటమే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఎవరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు అందరికీ అందాయి, ఇక్కడ బైరెడ్డిపల్లిలో ఉన్న ప్రజలను అడిగి తెలుసుకుందాం. ఎక్కడన్నా మీది?
ఇక్కడ గెంగనేపల్లి సార్ మాది. గెంగనేపల్లి
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు మీకు?
Venkataiah Goud sir.
ఎట్లా ఉంది సార్ వెంకటగౌడది?
ఇక్కడ వచ్చిన అమర్నాథ్ రెడ్డి సార్. అమర్నాథ్ రెడ్డి.
అమర్నాథ్ రెడ్డి ఎందుకు గెలుస్తాడు?
అమర్నాథ్ రెడ్డి ఎందుకు గెలుస్తా అంటే గెంగనేపల్లికి వచ్చిన రోడ్ వేసింది ఆయనే, ఈ రోడ్ శాంక్షన్ చేసిందంతా ఆయనే. కానీ వీళ్ళు వచ్చినాక వీళ్ళు వేసింది ఇది. అంతేగాని మీరు ఒకసారి మా చెరువులో చూడదు రాండా,
చెరువు అంతా బొక్కలే, గుంతలు.
మా చుట్టుపక్కల చెరువులు అన్నీ చూడండి. మొన్ను ఇసుక 20-30 అడుగులు లోడేసింటారు ఒక తవ.
20-30 అడుగులు ఉంటాయి. ఆవులు అసలు మేసేదానికి మేత కూడా లేదు.
ఆవులు మేసెక్ లేకుండా లేదు, మేసెక్ కూడా లేదు, ఆవులు
మొత్తం పోయిందంటారు.
మొత్తం పోయింది సార్.
ఈసారి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మన టీడీపీకి అవకాశం ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
టీడీపీకి పక్కా సార్, 100% ఉంటుంది.
పక్కా వస్తుంది,
అమర్నాథ్ రెడ్డి పక్కా గెలుస్తారు ఈసారి
కాదు, పార్టీలు మారుతారంట ప్రతిసారి
చెప్తారు.
సార్. పార్టీ ఒకసారి మారుతారు సార్, పార్టీ మారిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి?
పార్టీలు మారుతాడు ఊరికే.
ఎవరు మారలేరు చెప్పండి, ఒకరి పేరు చెప్పండి.
రేపు టీడీపీలో కూడా గెలిచినా కూడా వైసీపీ గవర్నమెంట్ వస్తే మళ్ళీ వైసీపీకి వెళ్తున్నాను అంటారు.
ఎందుకు సార్ మారుతారు? ఎందుకు సార్ మారుతారు? ఒకసారి ఎవరు నాకన్నా తప్పు చేస్తారు సార్, తిరిగి తిరిగి చేసేలేదు. ఎవరు మారలేదు చెప్పండి. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కూడా ఆవు గుర్తుపై నిలబడిండ్రి. అప్పుడు వాళ్ళు ఇప్పుడు తిరిగి కాంగ్రెస్లోకి వచ్చిరి, తిరిగి వచ్చి వీళ్ళు వచ్చిన అప్పుడు కాంగ్రెస్ ఉంది, ఇప్పుడు వైఎస్ఆర్ అయింది వాళ్ళది. అంతే కదా సార్?
అంతే అంటావా?
అంతే
ఇక్కడ ఫైనల్గా ఈసారి ఏ పార్టీకి
సార్. ఫైనల్గా అమర్నాథ్ రెడ్డి గారు 20,000 మెజార్టీతో గెలుస్తారు సార్.
20,000 మేయర్ దగ్గర సార్.
20,000 మెజార్టీతో అమర్నాథ్ రెడ్డి గారు పక్కా గెలుస్తారు
ఇక్కడ సమస్యలు ఏం లేవా సార్ ఇక్కడ?
సార్. సమస్యలు ఫుల్గా ఉన్నాయి సార్. నీళ్ళు లేదు సార్. ఇప్పుడు గంగినేపల్లి పంచాయతీలకు రాండా నీళ్ళు లేదు. నీళ్లు మైను ట్యాంకర్లో తప్పించుకుంటా ఉన్నాం మేము. నీళ్ళు వచ్చిన 15-20 నెలల నుంచి సర్పంచ్ గారు పట్టించుకునే లేదు
ఈ సమ్మర్ కాబట్టి కొద్దిగా ప్రాబ్లం ఉండొచ్చు.
సార్. సమ్మర్ అనేసే కాదు సార్, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఊర్లో. ఒకే ఒక లైట్ పోతే లైట్ వేసే లేదు, ఏమీ లేదు. అంతా టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అంతా సీసీ రోడ్ల నుంచి పట్టి అన్ని టీడీపీ గవర్నమెంట్ వేసిండేది, అంతా టీడీపీ గవర్నమెంట్ అయినా సార్.
అన్ని టీడీపీ గవర్నమెంట్ వేసినాయి,
ఇప్పుడు ఏం వేసిండలేదు, ఏమీ లేదు సార్.
ఏం లేదంటారా? ఈసారి మళ్ళీ ఇక్కడ ఎవరు గెలుస్తారు?
పక్కా అమర్నాథ్ రెడ్డి పక్కా సార్, 20,000 మెజార్టీతో గెలుస్తారు.
ఓకే సార్, ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్? ఇక్కడ వెంకటగౌడ ఏమేం చేసిండు సార్ ఇక్కడ?
మాకు బాగానే ఉంది సార్. వెంకటేశ్వర మాకేదో రోడ్డు పనులు, ఈ కాలువ పనులు మంచి చెడ్డ ఆయన మాకు చేసినాడు సార్.
మంచి చెడ్డ అన్నీ బాగానే చేసిండా?
అన్నీ చేసినాడు సార్.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా మళ్ళీ వైసీపీకి ఉంటుందా?
సార్ అక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నారు, అది మనం చెప్పేకి లేదు. మనం
ఎమ్మెల్యే గారు మాత్రం బాగానే చేసినట్టు.
అవును సార్,
రోడ్లు గిట్లా కానీ గవర్నమెంట్ ఏమైనా ఇండ్లు వచ్చినా సార్ ఇక్కడ మీకు?
వచ్చినాయి సార్.
ఇండ్లు కూడా వచ్చినా, పింఛన్లు మంచిగా వస్తున్నాయా?
పింఛన్లు గింఛన్లు మొత్తం వచ్చినాయ్యా. మొన్న ఏమిటంటే ఏదో టేరి ఆట తెచ్చి మన నిర్ధాలు చేసినారంట, వాలంటీర్ లేకూడదు పింఛనీని. దాని గురించి ముస్లిం వాళ్ళు కొంచెము బాధపడతా ఉన్నారు.
ఈ ఎలక్షన్స్ కోడ్ కదా, కోడ్ అయిపోతే అందరు వస్తారు. కానీ మళ్ళీ ఇక్కడ ఎమ్మెల్యే వెంకటగౌడ బాగా చేస్తారంటారు.
సార్.
ఆయన అవకాశాలు ఎవరికి ఉంటాయి ఎక్కువ?
అవకాశాలు వీనికే ఉండదు సార్, ఏంటి ఉంది సార్.
వెంకటగౌడ గారికి ఉన్నాయి. ఓ ఇక్కడ ఇదేనా మీ ఎమ్మెల్యే ఎవరు?
మాకు తెలిసి అమర్నాథ్ రెడ్డి గారు. అమర్నాథ్ రెడ్డి గారు.
వెంకట్ గౌడ్ కదా,
ఆయన ఎవరో తెలియదు.
5 సంవత్సరాలు ఎమ్మెల్యే మీకు తెలియదా?
ఉండి ప్రయోజనం ఏమి? ఇక్కడ వస్తే కదా మాకు తెలిసేదానికి.
ఏం చేయటాడా?
ఏదో మనిషి కనిపిస్తే ఏమన్నా చేసి ఉంటారని తెలుస్తుంది, మనిషే రాకపోతే మాకు తెలుస్తుందా?
మనిషి రాకపోతే తెలియదు అంటావా? ఈసారి ఎవరు వస్తారు ఇక్కడ? అవకాశాలు ఎవరికి ఉన్నాయి?
అమర్నాథ్ రెడ్డి గారు వస్తారు.
అమర్నాథ్ రెడ్డి గారే వస్తారు. ఎట్లుంది నీ?
30-40 వేల ఓట్ల మెజారిటీతో గెలుస్తారు అనుకుంటా.
సరే, మెజారిటీ పక్కెట్ మీ మీ పనులతో పనుల ఎట్లుంది వ్యాపారం?
పళ్ళ వ్యాపారము మామూలుగానే ఉంది.
ఏమైనా ముద్ర లోన్స్ ఏమైనా ఇచ్చారా మీకు?
వ్యాపారాలు లోన్స్ గీన్స్ ఏం లేవు.
ఏమి లేవా? మరి ఏమి లేవు కానీ మన టీడీపీ రావాలంటావు.
అదే టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు బాగా వ్యాపారాలు కానీ బాగుండేవి.
వైసీపీ ప్రభుత్వం ఇస్తే వ్యాపారాలు బాగాలేవా?
వైసీపీ ప్రభుత్వం వచ్చినాక జాబులు లేవు, ఉద్యోగాలు ఇట్లా ఏం లేవు కాబట్టి కొనేదానికి కూడా ఎవరు రావట్లేరు, డబ్బులు లేక.
సంక్షేమ పథకాలు బాగానే ఇస్తామని చెప్తుంది ప్రభుత్వం.
సంక్షేమ పథకాలు ఏమి ఇస్తున్నారు సార్? ఏమి లేవు సంక్షేమ పథకాలు.
ఏమి లేవంటావా?
ఏముండాయి? మన డబ్బులు మా దగ్గర తీసి మళ్ళీ మాకే ఇస్తున్నారు అవి అంతే.
మీ డబ్బులు తీసి మీకే ఇస్తారా? ఓకే. ఏ ఊరన్నా మీది?
సార్ మాది మురారిపల్లి సార్. మాకు సీసీ రోడ్లు వెంకటేశ్వర సార్.
మీ ఎమ్మెల్యే ఎవరు? ఏమేం చేసిండు ఇక్కడ వెంకటగౌడ్?
మాకు సిమెంట్ రోడ్లు, వాటరు బాగా వస్తున్నాయి సార్. మా ఊరికి బాగా సరఫరా చేసినారు సార్.
బాగా జరుగుతున్నాయా?
బాగా చేసినారు సార్.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
వైసీపీగా ఉంటుంది సార్.
ఎందుకు వైసీపీకి ఉంటుంది?
అన్నీ చేసినారు సార్, చెప్పిన పథకాలు అన్నీ కంప్లీట్గా ముగించినాడు.
ఇప్పుడు అమర్నాథ్ రెడ్డికి అవకాశం ఏమి ఉండదా?
లేదు సార్, అమర్నాథ్ రెడ్డికి అవకాశం లేదు సార్.
ఎందుకు? మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే.
అవంతా మేము చెప్పుకుంటే సార్, వాళ్ళు గెలుస్తారు వీళ్ళు గెలుస్తారు అవంతా మేము చెప్పుకోకూడదు సార్. అది సార్.
కానీ ఇక్కడ గెలిచేది ఇస్తారు ఎవరు? ఏ పార్టీ వస్తారు?
సార్ వెంకటేగౌడే సార్.
ముఖ్యమంత్రి పాలన వాళ్ళు బాగుంది, చంద్రబాబు నాయుడుదా జగన్మోహన్ రెడ్డిదా?
జగన్దే బాగుంది సార్, జగన్దే బాగుంది సార్.
జగన్దే బాగుందా? ఎందుకు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు ఆయన? సంక్షేమ పథకాలు ఇస్తున్నారు ఆయన,
బాగా ఇచ్చినారు సార్ మాకంతా.
బాగా ఇచ్చారంటవా?
బాగా ఇచ్చినారు. మాకు సీసీ రోడ్లు కూడా బాగా పడినాయి సార్, బాగా పడినాయి.
సీసీ రోడ్డు కూడా బాగుపడే అంటావా ఈసారి?
9 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు అయినా సార్ సీసీ రోడ్డు మాకు. బాగా చేశాడు.
ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది?
ఎంపీకి రెడ్డప్పకే సార్, కంపల్సరీ రెడ్డప్పకే సార్.
రెడ్డప్పకే ఉంటుందా? రెడ్డప్ప అంటావా?
ఓకే.
ఏ మీది ఎవరు ఇది?
అది వెంగమారపల్లి సార్.
ఎట్లా మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది?
ఎమ్మెల్యేగా పాలన ఎట్లన్నా ఉన్నాయి, జగన్ పాలన బాగుంది సార్.
జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుంది అంటావా?
బాగుంది సార్.
మీకు అన్ని సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా?
వస్తున్నాయి సార్.
ఏమేమి వస్తున్నాయి?
అమ్మఒడి వస్తూ ఉంది, రైతు భరోసా వస్తూ ఉంది, మళ్ళీ డ్వాక్రా సంఘాలు ఏదో రుణం.
డాక్టర్ సంఘాలు అన్నీ వస్తున్నాయి. ఈసారి ఇక్కడ ఎమ్మెల్యేకి ఎవరు వస్తే బాగుంటుంది ఇక్కడ?
ఏం నార్మల్ అదే సార్, జగనే పాలన వస్తుంది.
ఏది?
ఎమ్మెల్యే ఫస్ట్ కాదు, మెయిన్ మనకి ముఖ్యమంత్రి జగన్ రావాలి సార్.
జగన్ రావాలంటావా?
అవును సార్.
ఎక్కడ? ఇక్కడేనా?
ఇక్కడే బైరెడ్డిపల్లి, చీలంపల్లి విలేజ్ మాది. చీలంపల్లి విలేజ్, బైరెడ్డిపల్లి మండలం.
శ్రీలంపల్లి ఏమో మండలం మీద వస్తుంది. ఎట్లుంది మీ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది ఇక్కడ?
ఎమ్మెల్యేదైతే ఇంతవరకు కలిసినప్పటి నుండి వెంకటేగౌడ్ అనే పేరే మా మండలంలో లేదు.
అంటే
బైరెడ్డిపల్లి మండలంలో వెంకటేగౌడ్ ఎమ్మెల్యే అనేది తెలుసు అంతే. అతను ఎవరు ఎలా ఉంటాడని ప్రజలకే తెలీదు.
అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏం వస్తలేవా?
అభివృద్ధి అనేది మామూలుగా పెట్టిండేది అది అందరికీ వస్తుంది, లేదనట్లేదు. బట్ ఎమ్మెల్యే ఎవరనే ప్రజలకు తెలియదు.
ప్రజలకు తెలియదా? 5 సంవత్సరాల నుంచి.
అలా ఉన్నాడు. అలా ఉన్నాడు. మొన్న ఎప్పుడో ఇంటింటి గడప ప్రోగ్రామ్ అనేసేమో వచ్చినట్లు గుర్తు.
అంతే, అప్పుడు చూసినారు.
పోనీ ఎమ్మెల్యే లేకుండా ఇక్కడ రోడ్డు సౌకర్యం కానీ, హాస్పిటల్ సౌకర్యం కానీ, గవర్నమెంట్ స్కూల్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
పర్లేదు, అదంతా పర్లేదు.
మరి ఎమ్మెల్యే రాకుండా మంచిగా చేపిస్తున్నట్టే కదా అవి.
అంటే ఎమ్మెల్యే ప్రజల్లోకి రాకుండానే అదెంత అంటే పైన నుండి జగన్ చేపిస్తున్నాడే కానీ ఎమ్మెల్యేది ఏముందంటావు?
అంతే అంటారా? ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏమైనా ఉన్నాయి సార్ ఇక్కడ?
ఉద్యోగాలు అంటే వాలంటీర్లు ఇచ్చినారు, అదేం పెద్ద ఇదేం కాదంట.
ఇక్కడ గండ్రాజుపల్లిలో ఫ్యాక్టరీలు వచ్చినాయి కదా కొన్ని, అక్కడ మీ వాళ్ళ
అవును, అది అప్పుడే వచ్చినాయి కదా, అమర్నాథ్ రెడ్డి ఉన్నప్పుడే వచ్చినాయి కదా.
ఆ మనోజ్ రెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చింది కరెక్టే. ఇప్పుడు ఆ ఫ్యాక్టరీలలో ఇక్కడ లోకల్ వాళ్ళకు ఉద్యోగాలకు వస్తున్నాయి, వేరే వేరే రాష్ట్రాలకు ఉద్యోగాలు వస్తున్నాయి.
లోకల్ వాళ్ళు ఎవరు వర్క్ చేయడం లేదు అక్కడ.
వర్క్ చేయట్లేరా?
ఆహా,
ఎందుకు స్కిల్ డెవలప్మెంట్ లేదు ఆయన?
ఎందుకో తెలియడం లేదు. నేనైతే అక్కడికి వెళ్ళలేదు, నేను బెంగళూరులో వర్క్ చేస్తున్నా.
మీరు కూడా పోయి వేరే స్టేట్ జాబ్ చేస్తున్నారు కానీ ఇక్కడ ఉండరు.
అవును, ఇక్కడ లేదు.
ఇప్పుడు ఒకవేళ అమర్నాథ్ రెడ్డి గారు వచ్చారు అనుకోండి, ఇక్కడ డెవలప్మెంట్ అవుతుందా?
ఓకే, అవుతుందని చెప్తున్నారు, ఏమవుతుందో మనకు తెలియదు.
ఆయన
అందరూ అనడమే కానీ ఏం బైరెడ్డిపల్లి మండలాలకంటూ పర్టికులర్గా ఒక కంపెనీ పెట్టలేదు, ఏం ఒక పరిశ్రమ పెట్టలేదు, ఏమి లేదు, ఏమి ఇవ్వలేదు.
ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏమి లేవు ఏ పార్టీ అయినా.
ఏ పార్టీ అయినా ఇవ్వలేదు మా మండలానికి.
మరి ఏ పార్టీ వస్తే బాగుంటుంది మరి?
ఇప్పుడున్న సిచ్యువేషన్కి టీడీపీ వస్తేనే బాగుంటుందని నా అభిప్రాయం.
టీడీపీ కూడా పెట్టలేదన్నారు కదా,
పెట్టలేదు, బట్ ఇప్పుడు చూస్తుంటే జగన్ మన ప్రపంచానికి అప్పుల్లో పెట్టేస్తున్నాడు.
సంక్షేమ పథకాలు అందరికీ వస్తాయని ప్రజలు చెప్తున్నారు కదా,
వస్తున్నాయంటే మన డబ్బు తీసి మనకి పెడుతున్నాడే కానీ ఏం ప్రయోజనం లేదు కదా.
ఏం లేదంటావా? ఈసారి ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
ముఖ్యమంత్రి చంద్రబాబు అయితేనే బాగుంటుంది.
చంద్రబాబు అయితే బాగుంటుందా? Prime minister
Prime minister Pradhan Modi.
Narendra Modi. ఏంది రాహుల్ గాంధీ రావద్దా?
అవద్దు.
ఏ ఊరమ్మా మీది?
మాది గంగినాయనపల్లి సార్. సార్ మాది గంగినాయనపల్లి.
ఎట్లుంది మీ ఎమ్మెల్యే పాలన ఎట్లుంది?
ఏం బాగుంది సార్, చెరువులో గొర్రెలు మేపేకలే పోయిన ఆవులంతా చచ్చిపోతా ఉన్నాయి చెరువుల్లో. చెరువులో మొన్న తోలి తోలి క్లీన్గా ముడుమోపిచ్చేసిండారు. మాకి ఈ అమర్నాథ్ రెడ్డి రావాలా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా, అంతే సార్.
అమర్నాథ్ రెడ్డి రావాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. మీరు పాలు అమ్ముతారా అమ్మా?
పాలు అమ్ముతాం సార్.
ఎంత లీటర్ ఎంత?
32 రూపాయలు వేస్తారు సార్.
మరి 32 రూపాయల చీపు కదమ్మా.
చీపే సార్, ఏం చేసేది మేము, మాది ఉండేది అంతే అంటారు సార్.
మీ పాల కోసము
మేము కష్టపడల్లా పోయల్లా పాలు ఇచ్చింది తీసుకోవాలి సార్. మేమేం చేసేది?
ఇప్పుడు ఈ పార్టీలను అడగండి, ఆ పార్టీలను అడగండి, మాకు 50 రూపాయలు 60 రూపాయలు లీటర్ అని ఎందుకు అడగట్లేదు మీరు?
మేము అడుగుతాం సార్, మాకు అక్కడ ఇస్తూ ఉండేది అంత, మాకు అది కూడా వేస్ట్ పాలు, మాకు పాలే సేల్ అవుతూ ఉండలేదు అంటారు సార్ డైరీ వాళ్ళు. ఇంక మేమేం చేస్తాము, పాలు పిండింది మేము అది చేయకుంటే బతుకులేము కదా, ఆవులు మేపుకుంటే మేము బతుకులేము.
వేరే ఇప్పుడు
మేము ఆవులు మేపాలి ఎక్కడ తిరిగి, ఆ ఆవులు మేపుకున్నా కూడా మేత కొనేసుకుంటా ఉన్నాం సార్. ఇన్ను
అదే మరి ఆ కొనేసుకుంటే ఒక్క ఆవు పాలు తక్కువనే ఇస్తుంది కదా మళ్ళీ.
తక్కువే సార్,
మరి 30 రూపాయలు లీటర్ పోతే మీకేం గిట్టుబాటు అవుతుంది?
ఏమి గిట్టుబాటు అయ్యాలి సార్. ఎండల్లో కష్టపడాలా, మేము ఇట్లే ఉండాలి, మాకెవరేమి మాకు ఇది చేయలేదు సార్.
మరి ఇట్లా మరి అటు టీడీపీ ఎట్లేరా, ఇటు వైసీపీ ఎట్లేరా, ఎట్లా మరి చెప్పండి, మీరే చెప్పండి.
ఎట్లా చేసేది సార్? అందుకే
మీరు ధర్నాలు చేయాలి.
ధర్నాలు చేసేకి వస్తే కదా సార్, కొందరు వస్తే ఒకరు వస్తే ఒకరు వచ్చేలేదు, మాకు పని ఉంది, మేము కూలికి పోవాలా, మాకు కూలికి పోకుంటే కడుపు జరుగుతుంది కదా అంటారు సార్. ఎవరన్నా కూడా మాకు పాల రేట్లు కూడా పెంచడం లేదు సార్, పెంచడం లేదు సార్.
పాల రేట్లు అస్సలు పెంచట్లేదు. ఈసారి పాల రేట్లు పెంచితేనే ఓట్లు వేస్తా అని చెప్పారు ఏ పార్టీకైనా.
బూసా మూటలు వచ్చి 1500 1600 సార్ ఒక్కొక్క మూట. అవి కొని మేము ఆవులకి వేసుకోవాలా, వేయకుంటే మాకు కూల్లో ఎండల్లో పోయి కష్టపడలేము సార్. మేము మన ఇంకా అయ్యలేదు.
అంతే మాది బతుకు.
అంతే బతుకు.
మా బతుకులు అంతే సార్.
మరి చంద్రబాబు నాయుడు రావాలని ఎందుకు అంటున్నావు మరి?
చంద్రబాబు నాయుడు వస్తే ఏమన్నా మాకు అభివృద్ధి చేస్తామంటాడు, ఏదో నెలకు 1500 రూపాయలు వేస్తామంటా ఉన్నాడు, 50 ఏళ్ళకి పింఛను ఇస్తామంటా ఉన్నాడు, ఫ్రీ బస్సులు ఉంటా ఉన్నారు. ఇవంతా మాకు అభివృద్ధి అవుతుందేమో, మేము బాగుపడతామేమో అని మేము చెప్తా ఉన్నాం సార్.
బర్రె పాలకు ఒక 60 రూపాయలు ఇస్తాను చెప్పిండా మరి? పాలకు 60 రూపాయలు ఇస్తాను చెప్పారా లీటర్కి?
ఏదో లేదే, ఎవరు చెప్పలేదే ఆ మాట.
మరి అట్లా చెప్పే నాయకుడు ఎవరినో అడగండి మీరే.
అడగాలి కదా, అడుగుతాం సార్.
పాలకు రేట్లు పెంచమని అడగండి.
ఎవరిని అడుగుతాం సార్? ఎవరు మాకు పండిస్తాం సార్.
ఈ కూరగాయలు పండిస్తారా మీరు? కూరగాయలకు ఎట్లున్నాయి రేట్లు?
కూరగాయలకు ఒక్కొక్క రకం, ఒక్కొక్క తడు ఒక్కొక్క రకం ఉంటాయి సార్.
ఒక రకంగా ఉన్నాయంటవా?
రేట్లు ఉంటాయి, ఉండేది ఏం చేసేస్తారు? మాది కష్టమే కదా మాకు.
రైతులకు
రైతులను బాగుపడేకి ఎవరు చెప్పలేదు కదా.
ఏం చెప్పలేదంటవా? సరే అమ్మ.
అంతే సార్. సరే సార్.
వికోటనా?
మీకోటేనా?
అవునా?
ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ?
పర్వాలేదు సార్,
పర్వాలేదా? ఏమేం చేశాను సార్?
ఏం మామూలుగా చేస్తున్నాడు.
ఇక్కడ రోడ్ సౌకర్యాలు కానీ, బస్ సౌకర్యాలు కానీ, కరెంట్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
మామూలుగా కరెంట్ సౌకర్యం బాగుంది, బస్ సౌకర్యం కూడా బాగుంది, పర్వాలేదు.
హాస్పిటల్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
హాస్పిటల్ కూడా బాగుంది, చాలా బాగుండేది.
గవర్నమెంట్ స్కూల్స్ చాలా బాగున్నాయా? ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
వైసీపీ.
వైసీపీకి ఉంటుందా? ఎందుకు సార్ వైసీపీకి ఉంటుంది? ఎందుకు వైసీపీకి ఉంటుంది?
జగన్ పాలన బాగుంది.
జగన్ పరిపాలన బాగుంది అంటారు. చంద్రబాబు నాయుడుకి అవకాశం ఏమి ఇయ్యరా టీడీపీ?
ఆయన కూడా చేసినాడు, ఆయన కూడా ఇంకొంచెం మేలుగానే ఉన్నాడు.
మేలంట. ఇక్కడ అమర్నాథ్ రెడ్డి గారికి
అమర్నాథ్ రెడ్డి గారు యాడ్ సార్
ఏం చేయట్లేడా?
చేసినాడు, ఆయన కూడా మేలు చేసినాడు.
ఇప్పుడు మరి ఆయనకైనా అవకాశం ఉంటుందా? మళ్ళీ వెంకట గౌడ్కి అవకాశం ఉంటుందా?
ఎట్లా సార్ చెప్పేది, అది ప్రజల చేతిలో ఉంది.
మీరేమనుకుంటారు? ప్రజలు వదిలేయండి, మీరు వ్యక్తిగతంగా ఏమనుకుంటారు?
మేము వెంకటగౌడకే సార్.
వెంకటగౌడకి వేస్తారా? ఓకే. ఎలా ఉంది
బాగుంది, బాగుంది, బాగుంది.
వెంకటగౌడది? ఏమేం కార్యక్రమాలు చేస్తారు సార్ ఇక్కడ?
ప్రతి ఒక్క సంక్షేమ పథకం ప్రతి ఊరికి తీసుకెళ్ళినాడు, మంచివన్నీ చేస్తున్నాడు. రోడ్లు లేకపోతే రోడ్లు వేస్తున్నాడు, అన్నీ బాగానే చేస్తున్నాడు.
ఇక్కడ స్కూల్స్ కానీ హాస్పిటల్ సౌకర్యం
స్కూల్స్ కానీ, నాడు నేడు కింద స్కూల్స్ కానీ హాస్పిటల్ కానీ అన్నీ బ్రహ్మాండంగా చేస్తున్నాడు, బ్రహ్మాండంగా చేస్తున్నాడు.
అన్నీ బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఈసారి ఇక్కడ ఎమ్మెల్యే అవకాశం ఎవరికి ఉంటుంది సార్? అమర్నాథ్ రెడ్డి గారికి ఉంటుందా, వెంకటగౌడకు ఉంటుందా?
వెంకటగౌడకే ఉంటుంది.
వెంకటగౌడకే ఉంటుంది సార్. ముఖ్యమంత్రి గారు సార్ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు?
జగన్మోహన్ రెడ్డి.
ఎందుకు సార్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు రావాలి?
జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రతి పథకము నెరవేరుస్తున్నాడు, ప్రతి సంక్షేమ పథకం ప్రతి ఇంటికి తీసుకెళ్తున్నాడు. ఇంకా దీనికంటే ఇంకేం కావాలా?
మళ్ళీ ఇక్కడ
మళ్ళీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి రావాలంటారు. ఇక్కడ పలమనేరులో ఏమేం చేశాడు సార్ ఇక్కడ?
బాగానే ఉంది. అన్నీ బాగా చేసినాడు, అన్నీ బాగా చేసినాడు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా అవకాశాలు?
ఇట్లా అట్లా కూడా ఉంది. ఎట్లా చెప్పేది మనం, ఎట్లా చెప్పేది?
మీరేంటారు బాగానే చేసిండు ఎమ్మెల్యే గారు అని చెప్తారు.
వేసినారు బాగానే
బాగానే చేసిందా?
వేసినారు, మాకేం పర్వాలేదు.
జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా, చంద్రబాబు గారి పాలన బాగుందా?
జగన్మోహన్ రెడ్డి పాలనే బాగుంది.
జగన్మోహన్ రెడ్డి గారి పాలనే బాగుందా? ఈసారి ఎవరు వస్తారు సార్ ఇక్కడ? అవకాశాలు ఎవరికి ఎక్కువ ఉన్నాయి, టీడీపీకా వైసీపీకా?
వైసీపీ వస్తుంది
వైసీపీ వస్తుందా? వెంకటగౌడకే ఉంటుందట.
ఉంటుంది.
ఇక్కడ పక్కన టీఎన్ కుప్పం విలేజ్.
ఎట్లుంది ఎమ్మెల్యే గారి పాలన? ఎట్లుంది ఇక్కడ వెంకటగౌడది?
బాగుంది.
బాగుందంటే ఏమేం చేసిండు?
ఏం చేయదు, రోడ్లు సిమెంట్ రోడ్లు వేసినాడు, పింఛనీళ్ళు ఇస్తున్నారు, ఇంకా ఏమో ఇస్తాడు, మనకేం లేదు, ఎవరికి ఇస్తున్నాడు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
ఇక్కడ మా మండలంలో వైసీపీకే ఉంటుంది.
మీ మండలం వైసీపీ ఉంటుందా? ఎందుకు వైసీపీకి ఉంటుంది సార్ ఇక్కడ?
అది చెప్పకూడదు.
ఇక్కడ రోడ్లు బాగా వచ్చినాయా, కరెంటు బాగా వస్తుందా, ఉద్యోగ అవకాశాలు వచ్చినాయా?
అన్ని ఉద్యోగాలు ఏమి ఇచ్చినారు, ఉద్యోగాలు ఏమి లేదు, మిగిలినవి బాగున్నాయి.
మిగిలిన సంక్షేమ పథకాలు అన్నీ బాగున్నాయి,
ఏదో సంక్షేమ పథకాలు అనేసి నీళ్ళ కోసం ఆరాంగా తినుకొని ఉండేదానికి బాగుంది.
బాగుంది అంటారు. మళ్ళీ ఇక్కడ వెంకటగౌడకి అవకాశాలు ఉంటాయంటారా, అమర్నాథ్ రెడ్డి గారు ఉంటుందంటారా?
అవును, ఇద్దరికి పోటీ పోటీగా ఉంటుంది.
ఇద్దరికి పోటీ పోటీగా ఉంటుంది అంటారు. పాలన ఎవరిది బాగుంది సార్?
వెంకటేగా ఉంది, బాగుంది.
వెంకటగౌడదే బాగుంది అంటారా?
వెంకటే గౌందే ఉంది. వెంకటే గౌందే ఉంది.
అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయమ్మా మీ ఊర్లో?
అన్నీ పథకంలో వస్తూ ఉన్నాయి.
మీ ఊళ్ళో అన్నీ ఈసారి
అన్నీ వస్తూ ఉన్నాయి. యాది లేదు అనే పనేమి లేదు, వస్తూ ఉన్నాయి, వస్తూ ఉంది.
వస్తా ఉందా? మీ ఊళ్ళో నీళ్ళ సౌకర్యం కానీ, రోడ్లు కానీ, బస్ సౌకర్యాలు కానీ?
నీళ్ళ సౌకర్యం కానీ అన్నీ ఉన్నది. కానీ రోడ్లు ఇంకా చేపించలేదు, కొన్ని చేపించినారు, పెండింగ్ ఉండిపోయినాయి, చేపిస్తున్నారు. ఇండ్లు కూడా అంతే. మా ఊర్లో సర్పంచ్ సరిలేదు, వెంకటేగౌడేమో పర్వాలేదు, అందువల్ల పెండింగ్ ఉన్నాయి ఇండ్లు.
మీ ఊరు సర్పంచ్ సరిగా లేడు, పని చేయలేంటావు.
లేదు, పని చేయలేదు, పని చేయలేదు.
అక్కడ వ్యవసాయం మంచిగా చేస్తారు, వ్యవసాయానికి నీళ్ళు మంచిగా వస్తాయమ్మా అక్కడ?
పర్వాలేదు, వస్తాయి.
పర్వాలేదా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా మేడం, ఇప్పుడు టీడీపీకి అవకాశాలు ఎక్కువ ఉంటాయా, వైసీపీకి ఎక్కువ ఉంటాయా?
మాకు అనిపిస్తే వైసీపీనే ఉంది.
వైసీపీ ఉందా? ఎందుకు సంక్షేమ పథకాలు ఎక్కువ వస్తున్నాయినా?
ఉంది ఉంది. వస్తాయనే కాదు, చెప్పిన మాటలు కరెక్ట్గా నడుచుకుంటా ఉండాడు. చంద్రబాబు నడలేదు కదా, ఒక సంవత్సరము 2 ఏళ్ళు వేసినాడు, మూడో సంవత్సరానికి జీరో చుట్టేసినాడు. ఎవరు నమ్ముతారు?
నమ్మరంటారా జగన్మోహన్ రెడ్డి గారిని?
నమ్మరు. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికి చెప్పిన కాడికి మాట నడుచుకో ఉండాడు, ఏం లోట లేదు, పర్వాలేదు.
నోట లేదంటారు. ఈసారి సీఎం మళ్ళీ ఎవరు వస్తే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
మేము అనుకుంటా ఉండాము, మాకు జగనే వస్తే బాగా అనుకుంటా ఉండాము.
బాగా అనుకుంటా. ఇక్కడ ఎంపీ ఎవరికి అవకాశం ఉంటుందా మరి? రెడ్డప్ప గారికి ఉంటుందా, ప్రసాద్ గారికి ఉంటుందా?
మేము రెడ్డమ్మకే అనుకుంటున్నాం.
రెడ్డప్ప గారు అనుకుంటారా? వెంకట కూడా బాగానే చేసిండా?
పర్వాలేదు, పర్వాలేదు. ఇంత మేము ఎన్నో ఏళ్ళుగా ఎమ్మెల్యేలను చూస్తూ ఉన్నాము. సుబ్బయ్య గారిని చూసాము, లలిత్ కుమార్ని చూసాము, తిప్పేస్వామిని చూసాము. ఈయన మా ప్రాంతమోడు, పర్వాలేదు అనిపిస్తూ ఉంది.
అమర్నాథ్ రెడ్డి గారు ఎలా చేశారు సార్?
ఆయన పర్వాలేదు, మా పబ్లిక్ మనిషే. ఆయన పార్టీలు మారిన దాంట్లో కొంచెము జనాలతో ఇది
పార్టీ మారడం వల్ల
పార్టీ మారి తిరిగి తెలుగుదేశం వచ్చినాడు, కానీ ఆయన పబ్లిక్ వర్కరే.
పబ్లిక్ వర్కర్నే. ఈసారి ఇక్కడ ఎక్కువ అవకాశాలు ఎవరికి ఉంటుంది సార్?
స్టఫ్ ఎక్కువగానే ఉంది వెంకటేగౌడికి వర్సెస్ అమర్నాథ్ రెడ్డి.
ఎవరికి ఎవరికి ఉన్నది? అమర్నాథ్ రెడ్డి గారికి. ఇక్కడ సంక్షేమ పథకాలు అందరికీ అందాయా సార్?
అందరికందే
ఇక్కడ తాగునీరు కానీ సాగునీరు కానీ సమస్యలు ఉన్నాయి సార్?
ఉన్నాయి. సాగునీరు ఉంది. సాగునీరుకి హంద్రీనీవా కాలువ రామారావు 83లో పెట్టా, తిరిగి వైఎస్ఆర్ దాన్ని కంటిన్యూ చేశా.
అమర్నాథరెడ్డి పీరియడ్లో అప్పినపల్లి వరకు వచ్చా. వీళ్ళ పీరియడ్లో కుప్పం వరకు చేసిండారు. నీళ్ళు ఇది వచ్చి సాగునీరు వచ్చి మిగులు నీరే, ఒరిజినల్ నీరు కాదు మాకు.
ఒరిజినల్ నీళ్ళు కాదు.
హంద్రీనీవా వచ్చి ఒరిజినల్ నీళ్ళు కాదు, మిగులు నీరు జలాలు.
ఇక్కడ రిజర్వాయర్ కడుతున్నారు కదా సార్, ఇక్కడ కైకల్ పెండింగ్లో ఉంది, ఇంకా కట్టలేదు అది.
కైగల్లు అది పెండింగ్లో ఉంది, కట్టలేదు అంటానే ఉండారు. దాని నీళ్ళు కూడా తక్కువనే వచ్చేది కూడా తక్కువే, ఏదో అంటా ఉండారు.
వచ్చేది కూడా తక్కువనే ఉంటుంది.
నేను చిన్నప్పటి నుంచే అంటానే ఉండారు. మన తెలుగుదేశం పీరియడ్లో ఫౌండేషన్ వేసినారు, అది కంటిన్యూ చేయింటే బాగుండే, వీళ్ళు కంటిన్యూ చేయలేదు. ఇతను
ఇక్కడ మామిడి పండ్లు ఎక్కువ పండుతాయి కదా సార్, ఇక్కడ మామిడి పండ్లకి ఇక్కడ ఏమన్నా మార్కెటింగ్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
ఎక్కడ లేదు మార్కెట్లో. మార్కెట్ వచ్చి ఇప్పుడు పలమనేరులో ఉంది. ఇప్పుడు వీకోట దగ్గర మార్కెట్ కమిటీ కట్టినారు.
కట్టారా సార్? ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ రూమ్లో ఏమైనా కట్టారా సార్?
శివుని ఇక్కడ లేదు, ఏం లేదు,
ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ ఏం లేదు. ఇక్కడ టమాటా పండుగ ఏమైనా ఉన్నదా సార్? ఇక్కడ కోల్డ్ అవి కూడా ఉన్నాయా?
ఉండదు,
మంచిగానే వస్తున్నాయి సార్ రేట్లు మరి ఇక్కడ
వస్తూ ఉన్నాయి. అంతా మార్కెట్ వీకోట పలమనేరు అట్లా పోతాయి.
ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ ఎలా ఉన్నాయి సార్? ఇక్కడ స్కూల్స్ హాస్పిటల్స్ సౌకర్యాలు అన్నీ బాగున్నాయి.
బాగున్నాయి,
ఫైనల్గా ఇక్కడ ఈసారి ఎమ్మెల్యేకి అవకాశాలు వైసీపీ టీడీపీ
ఇద్దరికి స్టఫ్గానే ఉంది.
ఇద్దరు స్టఫ్గానే ఉంటుంది అంటారు,
ఏమైనా జగన్ చూసి లాస్ట్ మూమెంట్లో అవకాశాలు ఉందని అనుకుంటా ఉన్నారు.
ఉంది అనుకుంటారు కూడా. ఓకే,
పర్వాలేదు, బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగుంటే ఏమేం చేసిండు సార్?
చేసినాడు, అంత బాగానే చేసినాడు, అంత బాగానే చేసినాడు.
అంత బాగా చేసిండా? ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీ వైసీపీ ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి?
ఏమో రెండు పోటీ పోటీగా ఉంది.
బాగానే చేసినా ఇప్పుడు దాకా చెప్పి మళ్ళీ పోటీ పోటీ.
చేయింది ఇది బాగుంది, అది పోయిన 5 సంవత్సరాలు బాగానే చేసినాడు కొంతవరకే. కొంతమంది మరి కొంతమంది
ఈసారి ఎమ్మెల్యేగా ఇక్కడ ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి?
వచ్చేదంటే అమరన్న గ్యారంటీ, గ్యారంటీ.
అమరన్న గ్యారెంటీ అంటావా? ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
అది మనం చెప్తాను కాదు, మనం ఉన్న ఏరియాలో మనం చెప్తున్నాం అంతే.
ముఖ్యమంత్రి అయితే ఎవరు బాగుంటుంది?
అది మనం చెప్పకూడదు ఇంకేదండి.
అంతే అంటావా?
<laughs>
ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది?
మామూలుగా ఉండేదే ఉంది వాళ్ళది. ఉండేదే ఉంది.
ఏం లేదా?
మామూలు చేసేది చేస్తారు వాళ్ళు.
చేస్తూ ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదనా, టీడీపీకి అవకాశం ఉంటుందా వైసీపీకి ఉంటాయా?
ఆ! ఆ! అది మనం అభిమానం. అది చెప్పుకుండేకైతుంది.
అభిమానం ఎందుకంటే ఎవరు అభివృద్ధి చేస్తే వాళ్ళకి చేయాలి.
అంతే. ఎవరి అభిమానం వాళ్ళకే ఉంటుంది.
మీకు వాహన మిత్ర వచ్చిందా?
ఆ! వచ్చింది.
వచ్చిందా? ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు వస్తే బస్సులు ఫ్రీ అంటాడు, మీ ఆటో వాళ్ళకైనా ప్రాబ్లం అవుతుందా?
హ్మ్. అంతా అయితే మా దుడ్లు మాకే కదా ఇచ్చేది. మా దుడ్లు మాకే కదా ఇచ్చేది అవంతా.
ఏంటిది
మేము తోలి మా దగ్గర మేము డీజిల్‌కి మిందేస్తారు. ఆటోల్లో ట్యాక్స్‌లు ఇవి అవి ఏసి మళ్ళీ మా దుడ్లు మాకే ఇచ్చేదవి.
మరి ఎట్లా మరి మీకు ఆటో వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది అంటావా?
ఎవరు ఆ?
ప్రాబ్లం అయితే బస్సులు ఫ్రీ
ప్రాబ్లమ్ అనేది కాదు. వాళ్ళు ఫ్రీ ఇచ్చినా అది మన దుడ్లే ఇచ్చేది అంతే.
మందుట్లో ఇచ్చేది అంటావా?
ఆ!
ఇక్కడ ఫైనల్గా ఈసారి పలమనేరులో ఎమ్మెల్యేగా వైసీపీ టీడీపీ చెప్పలేమంటారా?
ఆ! చెప్పలేమది. ఆ! అంతే.
పెద్దపురం.
పెద్దపురం ఎట్లుంది మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ వెంకటగౌడది?
బాగుందా సార్? బాగుంది సార్.
బాగుందా? అంత బాగా ఏం చేస్తున్నాడు చెప్పు, మూడు చెప్పు, ఏమేం చేసిండు?
ఏమేమి చేయడో తెలియదు సార్. నేను బెంగళూరులో ఉండేది. బెంగళూరులో ఉండేది నేను.
ఎవరు? బెంగళూరులో ఉంటారా? సరే, ఇక్కడ ఎమ్మెల్యే గారు అభివృద్ధి సంక్షేమ పథకాలు అందరికీ వస్తున్నాయి, మీకు అమ్మఒడికి ఇట్లా వస్తుందా?
పింఛనీ కానిస్తారు.
పెన్షన్లు వస్తున్నాయా? ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం బాగా చేస్తుందా, టీడీపీ ప్రభుత్వం వస్తే బాగుంటుందా?
యావది వస్తుందో నాకు తెలియదు సార్.
ఏది వస్తుందో తెలుస్తుంది. మీకు అమ్మఒడి వస్తలేదా?
మీ పిల్లలు స్కూల్కి పోతారా?
పోయాలా సార్, పెళ్ళిళ్ళు అయిపోయింది.
పెళ్ళి అయిపోయినాయి, పెద్దోళ్ళు అయిపోయారా? మీ మనవల్లో మనవరాలు ఉంటారు కదా, వాళ్ళకి వస్తున్నాయా?
లేదు సార్, ఇంకా మనమల్లో మనమరాలు లేరు.
ఇంకే మనవరాలు. మీ ఊళ్ళో మీరు వ్యవసాయం చేస్తారా? వ్యవసాయం చేస్తారా? మీకు గవర్నమెంట్ ఇల్లు ఇచ్చిందా?
ఇచ్చిందా సార్.
కరెంట్ మంచిగా వస్తుందా?
వస్తుంది.
రోడ్లు మంచిగా ఉన్నాయా? మళ్ళీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, చంద్రబాబు అయితే బాగుంటుందా?
ఎవరో ఒకరు లేదు సార్.
ఎవరో ఒకరు అంటావా? సరే.
వాళ్ళ వాళ్ళ సౌకర్యం కొద్దీ వాళ్ళు వేస్తారు. మన ఊర్లో ఉండే వాళ్ళు మాట అంతా చెప్పేకైతుంది.
మీకు ఏమైనా ఇల్లు ఇచ్చిందా గవర్నమెంట్?
లేదు లేదు.
మీకు ఏమైనా పింఛన్లు వస్తున్నాయా?
లేదు.
మీ ఊళ్ళో నీళ్ళు మంచిగా వస్తున్నాయా? తాగునీరు?
లేదు లేదు లేదు.
ఏది లేదా? మరి టీడీపీ రావాలా వైసీపీ రావాలనా?
మాకే టీడీపీ రావాలి.
టీడీపీ రావాలనా? అమర్నాథ్ రెడ్డి రావాలంటారా?
అవును.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు?
చంద్రబాబు నాయుడే బాగా మాకు.
చంద్రబాబు నాయుడు రావాలంటారు. జగను?
జగన్ మాకేమి చేయలే, మాకేమి చేయలే.
అందరికి సంక్షేమ పథకాలు ఇష్టం అని చెప్తున్నాడుగా.
ఏదో ఏమి ఇచ్చినాడు మాకు? ఏమి రూపాయి ఆదాయం లేదు.
రూపాయి ఆదాయం లేదు.
ఒకటి ఇప్పుడు 6 నెలలు అయింది లిస్ట్ వచ్చి పెన్షన్కి. నెల నెల ఇదే ఇస్తాము ఇదే ఇస్తాము అనేది మీకు డబ్బు రాలే. లిస్ట్ వచ్చింది, డబ్బు రాలే. మేమేం చేయాలా? ఒకరిద్దరు ఉండేవాళ్ళు మేము ఎట్లా జీవనాలు చేసుకోవాలా? ఎట్లా చేసుకోవాలా?
అందుకని చంద్రబాబు నాయుడు రావాలంటావు. ఓకే.
శక్తి ఆచారం చేస్తూ ఉన్నాడబ్బా, ఆయన శక్తి ఆచారం చేస్తూ ఉన్నాడు.
శక్తి మేరకు చేస్తున్నాడా? ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి కదా సార్, మరి టీడీపీ వైసీపీ ఇక్కడ
ఎవరా? రెండు పక్కల సమానంగా ఉన్నాయి, సమానంగా ఉన్నాయి.
రెండు పార్టీలు
నాకు తెలిసి
వైసీపీకి ఏమైనా టీడీపీకి అవకాశం ఉంటుందంట మరి?
టీడీపీకి ఎక్కువ అవకాశం ఉన్నట్లుంది, వైసీపీ కొంచెం తక్కువ ఉంది.
వైసీపీకి కొంచెం తక్కువ ఉందంటవా? ఎందుకు సంక్షేమ పథకాలు అన్నీ ఇస్తానని చెప్తుందిగా,
సంక్షేమ పథకాలు అంటే బటన్ నొక్కే కానీ డబ్బులు పడలేదు అంటూ ఉంటారు చాలా మనిషి.
బటన్లు నొక్కినా కానీ
డబ్బులు పడలేదు అంటూ ఉంటారు. అసలు ఆ కుప్పంలో నొక్కా డబ్బులు పడలేదు ఇదేంటి అదే చాలా మనిషి ఆ లేడీస్ ఆ మాదిరి అంటూ ఉంటారు.
అంతే అంటావా?
అందుకని తగ్గింది నేను అనుకుంటా ఉండా.
తగ్గింది అనుకుంటున్నావా? ఓకే.